దాత్రి కేదార్ పరిగెత్తుకుంటూ కౌశికి దగ్గరికి వచ్చి, వదిన ఆ అమ్మాయి చెప్పింది నిజమే, ఆ అమ్మాయి బాబుని కాపాడింది, సీసీటీవీ కెమెరాలో చూశాము అని చెప్పటంతో, అయ్యో అనవసరంగా ఆ అమ్మాయిని కొట్టానే, ఇప్పుడే వెళ్ళి కాపాడదాం పదండి అని కౌశికి అంటుంది. రామ్మా రా అంటూ ఆ ఇన్స్పెక్టర్ శ్రీవల్లిని లాక్కు వెళ్తూ ఉంటే, ఆగండి, ఈ అమ్మాయి ఏ తప్పు చేయలేదు, ఈ అమ్మాయే బాబుని కాపాడింది అని దాత్రి కేదార్ కౌశికి చెప్తారు. ఏంటండి మీరే ఇందాక అలా మాట్లాడి మళ్ళీ మీరే ఇలా మాట్లాడుతున్నారేంటి అని ఇన్స్పెక్టర్ అడగటంతో, కావాలంటే ఈ వీడియో చూడండి అని దాత్రి కేదార్ చూపించేస్తారు. అయ్యయ్యో వీళ్ళ బాబుని కిడ్నాప్ చేయాలనుకున్నది, వీళ్ళేదో చిన్న చిన్న దొంగతనాలు మాత్రమే చేస్తారనుకుంటే ఇంతకి తెగిస్తారా, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను, సారీ అమ్మా అంటూ ఇన్స్పెక్టర్ వెళ్ళిపోతాడు. నిన్ను ఇలా కొట్టి తిట్టి అవమానించాము, సారీ అమ్మా, నిన్ను కాపాడినందుకు thanks చెప్పకుండా ఇలా చేసినందుకు I'm very sorry. ఇప్పుడు సారీ చెప్పి thanks చెప్పడం కంటే మా దగ్గర ఇంకేదీ లేదు, ఇది ఈ పదం సరిపోదనుకో, కానీ ఇంకేమీ చేయలేము అని దాత్రి కేదార్ కౌశికి చెప్తూ ఉంటారు. మీరెందుకండి thanks చెప్పటం, ఇప్పుడు నేను సహాయం చేసే స్థితిలో కూడా లేనని నాకు మరొకసారి గుర్తుకు చేశారు. ఇప్పుడు thanks చెప్పి మీరు సరిదిద్దుకుందాం అనుకుంటున్నారే, మరి నా పోయిన పరువు తీసుకువస్తారా? నన్ను మాటలు అన్నారు కదా, అవి నా మనసును గుచ్చుకున్నాయి, నేను బాధపడిన మనసును తీసుకురాగలరా అని శ్రీవల్లి నిలదీస్తూ ఉంటుంది. నిన్ను చాలా బాధ పెట్టామని తెలుసు, కానీ అనుకోకుండా అలా జరిగిపోయింది, సారీ అని కేదార్ చెప్తుంటే, మీకొక దండం, అసలు మీలాంటి వాళ్ళకి సహాయం చేయాలనుకున్నాను చూడు, నాదే పెద్ద తప్పు అని శ్రీవల్లి దండం పెట్టి వెళ్ళిపోతుంది. ఐదో పదో ఇస్తే తీసుకువెళ్లకుండా ఆ ఎమ్మి చూడు ఎలా మాట్లాడి వెళ్తుందో, పదండి దర్శనానికి వెళ్దాం అని నిషి వైజయంతి పక్కకు వెళ్తారు. వదిన దీని అంతటి వెనుక ఉన్నది ఆదిలక్ష్మి పిన్నిగారే అని సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తూ నిషి అత్తయ్య గారి ముందర చెప్తే దీన్ని అడ్డు పెట్టుకుని ఇంకా పెద్ద గొడవ చేస్తారని నేను వాళ్ళ ముందు ఇదంతా చెప్పలేదు వదిన, ఆదిలక్ష్మి గారే ఇదంతా చేశారు అని దాత్రి చెప్పడంతో, అయ్యో అత్తయ్య ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థమే కావటం లేదు, అత్తయ్యకి కొంచెం నచ్చ చెప్పాలి అని కౌశికి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత శ్రీవల్లి ఆశ్రమానికి రాగానే అక్కడ ఆ పెద్ద సామాన్లన్నీ కూడా బయట విసిరిపడేస్తూ ఉంటాడు. అయ్యో బాబాయ్, ఎందుకు బాబాయ్ నా సామాన్లు విసిరి పడేస్తున్నావు అని శ్రీవల్లి అడగటంతో, క్రిమినల్స్ని ఇక్కడ ఉంచను, ఇదిగో ఈ వీడియో చూడు అని నువ్వు పిల్లల్ని ఎత్తుకెళ్ళే దొంగవి, కిడ్నాపర్వి అంటూ నిందిస్తూ ఉంటారు. అయ్యో బాబాయ్ అదంతా అబద్ధం, మళ్ళీ వాళ్ళే నాకు సారీ చెప్పి నన్ను విడిపించేశారు, నేను బాబుని కాపాడాను, కిడ్నాపర్ని కాదు అని శ్రీవల్లి ఎంత చెప్తున్నా కూడా, చూడు నీలాంటి వాళ్ళని ఇక్కడ ఉండనిస్తే మేమంతా కూడా నష్టపోవాల్సి వస్తుంది, క్రిమినల్స్ని ఇక్కడ ఉండనివ్వరు, వెళ్తావా లేదా అని అరుస్తూ ఉంటే, బాబాయ్ బాబాయ్ అక్క చాలా మంచిది, ప్లీజ్ వదిలేయండి అని ఒక అబ్బాయి వేడుకుంటూ ఉంటాడు. రేయ్ నువ్వు నోరు మూసుకోరా, లోపలికి వెళ్తావా లేదా అని అరుస్తూ వాళ్ళమ్మ ఫోటోని కూడా విసిరి పడేస్తాడు. అయ్యో బాబాయ్ నేను ఇక్కడి నుంచి వెళ్తే అనాథని అయిపోతాను అని శ్రీవల్లి ఏడుస్తూ ఉంటే, నువ్వు ఒక అనాథవి, మీ అమ్మ కని ఇక్కడ పారేసి వెళ్తే మేము నిన్ను పెంచి పెద్ద చేశాము, నువ్వేమో ఇలా పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్నావు, మర్యాదగా వెళ్ళిపో అని చీకొట్టి లోపలికి వెళ్తాడు.
ఇక పిల్లలందరూ శ్రీవల్లి కోసం ఏడుస్తూ ఉంటారు. బాధపడకండ్రా, ఈ అక్క ఎక్కడ ఉన్నా మీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది అని సామాన్ సర్దుకొని వాళ్ళమ్మ ఫోటో సుహాసిని ఫోటోని చూసుకుంటూ, అమ్మ నాకు బ్రతుకునిచ్చి చంపేశావు కదమ్మా, ఎక్కడ ఉన్నా కూడా సరే నేను ముందుకు నడవగలనన్నా నీ ఆశీస్సులతో నేను ఇక్కడి నుంచి వెళ్తున్నానమ్మా. నాన్నెవరో తెలీదు, నువ్వేమో నన్ను వదిలి వెళ్ళిపోయావు, ఇప్పుడు నేను రోడ్డుపై పడిపోవాల్సి వస్తోంది అని నీ ఆశీస్సులతో నేను ఎక్కడో చోట ఉండాలమ్మా, ఉండగలనని నేను అనుకుంటున్నాను అని ఏడుస్తూ రోడ్డుపై వెళ్తూ ఉంటుంది. అలా శ్రీవల్లి వెళ్తూ ఉంటే వర్షం వస్తూ ఉంటుంది. ఇంకోవైపు ఇంటి దగ్గర కేదార్ బాధపడుతున్నట్లు చూపిస్తూ ఉంటే సుధాకర్ కూడా ఆలోచిస్తూ నిలబడి ఉంటాడు. తెల్లవారగానే సుందరం అతని భార్య ఇద్దరూ కూడా రే సుధాకర్ అంటూ సుధాకర్ వాళ్ళ ఇంటికి వస్తారు. రే ఎన్ని రోజులైందిరా మనం కలుసుకొని, ఎలా ఉన్నావురా అంటూ సుధాకర్ చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటారు. రే ఉండరా, నా ఫ్యామిలీని పిలిచి పరిచయం చేస్తాను అని వైజయంతి, యువరాజ్, నిష్కా, దాత్రి, కేదార్ అందరూ రండి అని కౌశికితో సహా అందరినీ పిలుస్తారు. ఎవరు అంటూ అందరూ అక్కడికి రాగానే ఇదిగో తను నా వైఫ్ వైజయంతి, తను కౌశికి, వజ్రపాటి కంపెనీకి CEO, తను నా కొడుకు యువరాజ్, కోడలు నిషిక అని సుధాకర్ పరిచయం చేస్తారు. అప్పుడే దాత్రి కేదార్ అక్కడ నిలబడి ఉండటంతో వీళ్ళెవర్రా అని సుందరం అడగటంతో వాడు నా పెద్ద కొడుకు కేదార్ అని సుధాకర్ చెప్తాడు. దాంతో దాత్రి కేదార్ ఒకరిని ఒకరు షాకింగ్గా చాలా సంతోషంగా చూసుకుంటూ ఉంటే వైజయంతి మండిపడుతూ చూస్తూ ఉంటుంది. అయితే వెంటనే సుధాకర్ అదే నా పెద్ద కొడుకు లాంటివాడు అని మేనేజ్ చేసేస్తాడు. వైజయంతి వెళ్ళి కాఫీ తీసుకురా అని సుధాకర్ చెప్పటంతో అట్టే అంటూ వైజయంతి లోపలికి వెళ్తుంది. అవును అంకుల్, మీరు వాటర్తో నడిచే వెహికల్ని చేస్తున్నారని తెలిసింది, ఎంతవరకు వచ్చింది ఆ ప్రాజెక్ట్ అని కౌశికి అడగటంతో ఆ విషయం గురించే మాట్లాడదామని వచ్చానమ్మా, రేపటితో గవర్నమెంట్తో మాట్లాడితే నా ప్రాజెక్టు బయటికి వస్తుంది అని ఆయన చెప్తాడు. మీరు సూపర్ అంకుల్, కాలుష్యంతో ఇప్పటి దేశం ఎలా నిండిపోయిందో మీరే చూస్తున్నారు కదా, ఇలాగే 100 సంవత్సరాలు గడిస్తే ఫ్యూచర్ జనరేషన్ మొత్తం కూడా పాడైపోతుంది, కాలుష్యంతో నిండిపోతుంది. ఇప్పుడు వాటర్తో నడిచే వెహికల్ వల్ల కాలుష్యం కూడా తగ్గుతుంది, మీరు చాలా మేలు చేస్తున్నారు అని కౌశికి అంటే అవును మీరు ఫ్యూచర్ జనరేషన్ని కాపాడుతున్నారు అని దాత్రి కేదార్ కూడా చెప్తారు. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు, నన్ను కన్నా నా దేశానికి నేను ఏమి ఇవ్వాలా అని ఒక సైంటిస్టులా ఆలోచించి నేను ఈ ప్రాజెక్టుని చేపట్టాను. రేపు దీనికి సంబంధించిన ప్రెజెంటేషన్ని ఆడిటోరియంలో ఇస్తున్నాను, అక్కడికి మీరందరూ కూడా రావాలి. నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అక్కడ నేను సబ్మిట్ చేయాల్సి వస్తుంది, మీరందరూ వస్తారు కదా అని అనడంతో రే నువ్వు సపరేట్గా చెప్పాలా, మేము తప్పకుండా వస్తాము అని సుధాకర్ చెప్తాడు. అంకుల్ ఒక చిన్న రిక్వెస్ట్, రేపు జరుగుతున్నదంతా మా మీడియా కవర్ చేసుకోవచ్చా అని కౌశికి అడగటంతో తప్పకుండా అమ్మా, మామూలుగా అయితే అప్రూవల్ రావాలి, నువ్వు నా ఫ్రెండ్ కూతురు కదా, తప్పకుండా అలాగే సరేరా మేము వెళ్ళొస్తాం అంటూ వాళ్ళు బయలుదేరి వెళ్తారు.
తర్వాత మీనన్ దగ్గర నుంచి యువరాజ్కి ఫోన్ కాల్ వస్తుంది. చెప్పండి బాయ్ అని మాట్లాడుతూ ఉంటే మనకు ఒక పెద్ద డీల్ వచ్చింది. ఈ డీల్ కనుక ఓకే అయితే బిలియన్ డాలర్లు మనకు సొంతమైపోతాయి. సుందరం అనే ఒక ప్రొఫెసరు నీళ్లతో నడిచే ఒక వాహనాన్ని కనిపెట్టాడు. అందుకు సంబంధించిన డేటాని మనం ఫారినర్స్కి అమ్మేశామనుకో ఇక కోట్లే కోట్లు, డాలర్లే డాలర్లు అని చెప్పటంతో బాయ్ అతను నేరుగా మా ఇంటికే వచ్చి మాట్లాడాడు. ఇప్పుడు చాలా ఈజీ అవుతుంది. ఓకే బాయ్ అలాగే చేసేద్దాం అని యువరాజ్ అంటే నువ్వు చాలా తేలికని అనుకుంటున్నావేమో కానీ ఆడిటోరియంలో జరిగే ఆ ప్రెజెంటేషన్ దగ్గరికి చేడి వస్తుందని నాకు ఖచ్చితంగా అనిపిస్తోంది. కాబట్టి మనం ప్లాన్ కూడా చాలా పకడ్బందీగా వేసుకోవాలి అని మీనన్ చెప్పటంతో అలాగే బాయ్ వేసేసుకుందాం, తప్పకుండా చేసేద్దాం అని ఎలాంటి పొరపాటు జరగదని యువరాజ్ ఫోన్ పెట్టేసి వెనక్కి తిరుగుతాడు. వెనక్కి తిరగగానే అక్కడ నిషి ఉంటుంది. ఎవరితో ఫోన్లో మాట్లాడుతున్నావు అని నిషి నిలదీస్తూ ఉంటే ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అని యువరాజ్ అంటాడు. ఫ్రెండ్తో అయితే బావా అనో డూడ్ అనో ఏరా అనో మాట్లాడతారు, నువ్వెవరు అసలు బాయ్ అని మాట్లాడుతున్నావే అని నిషి నిలదీస్తూ ఉంటే అంటే ఏంటి నిషి నువ్వు నన్నే అనుమానిస్తున్నావా, నేను ఎలా మాట్లాడితే నీకెందుకు, నేను ఫ్రెండ్ అని చెప్తున్నా కదా అటు తప్పుకో అని యువరాజ్ అంటాడు. లేదు యువరాజ్ నువ్వు ఎవరితోనో ఏదో డీల్ అని మాట్లాడుతున్నావు, అది కూడా బాయ్ అని మాట్లాడుతున్నావు, ఫ్రెండ్ అయితే కానే కాదు, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, ముందు నిజం చెప్తావా లేదా అని నిషి నిలదీస్తూ ఉంటుంది. నిషి ఏంటి చాలా ఎక్కువ చేస్తున్నావు, అటు తప్పుకోమన్నానా అని యువరాజ్ అంటున్నా కూడా నిషి నిలదీస్తూనే ఉంటుంది. మరి ఇప్పుడు కేదార్ చెల్లి అయిన శ్రీవల్లి రోడ్డుపై పడిపోయింది కాబట్టి మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి దాత్రి కేదార్ కౌశికి వాళ్ళ ఇంటికే తీసుకువస్తారా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.